భూపతిరాజు రవిశంకర్ రాజు గారు తెలుగు సినీ పరిశ్రమలో మాస్ మహారాజాగా ప్రసిద్ధి పొందిన రవితేజ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జనవరి ఇరవై ఆరున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేటలో జన్మించారు. ఆయన తండ్రి భూపతిరాజు రాజగోపాల్ రాజు ఒక ఫార్మసిస్ట్ కాగా తల్లి భూపతిరాజు రాజ్యలక్ష్మి గృహిణి. రవితేజ ముగ్గురు సోదరుల్లో పెద్దవారు. చిన్నప్పటి నుంచే సినిమాలపై మక్కువతో ప్రత్యేకంగా అమితాబ్ బచ్చన్ను ఆదర్శంగా తీసుకుని ఆయన సినిమాల సన్నివేశాలను ఇంట్లో పునరావృతం చేస్తూ నటనపై ఆసక్తి పెంచుకున్నారు. తండ్రి ఉద్యోగ రీత్యా జైపూర్, ఢిల్లీ, ముంబై, భోపాల్ వంటి నగరాల్లో విద్యాభ్యాసం చేసిన రవితేజ తరువాత కుటుంబంతో విజయవాడకు వచ్చి సిద్ధార్థ డిగ్రీ కళాశాలలో బీఏ పూర్తి చేశారు. అయినా చదువుకు మించి ఆయన మనసు ఎప్పుడూ సినిమాల్లోనే ఉండేది. అందుకే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సినిమా రంగంలో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనే ఉద్దేశంతో మద్రాస్ బయలుదేరాడు. అక్కడ వైవిఎస్ చౌదరి, గుణశేఖర్ వంటి నిర్మాతలతో కలిసి రూమ్ షేర్ చేస్తూ తినడానికి డబ్బుల్లేకపోయినా నటుడిగా ఎదగాలనే ఆశతో బతికాడు. తొలి దశలో కర్తవ్యం, అభిమన్యు, చైతన్య, ఆజ్కా గూండా రాజ్ వంటి సినిమాల్లో చిన్న పాత్రలు చేస్తూనే అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సింధూరం చిత్రం ద్వారా నటుడిగా తొలి గౌరవాన్ని సంపాదించుకున్న ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన నీకోసం అనే చిత్రంలో హీరోగా అరంగేట్రం చేశారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సాధారణంగా నిలిచినా ఆయనకు నంది స్పెషల్ జ్యూరీ అవార్డు తీసుకొచ్చింది. ఆ తర్వాత ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం రెండు వేల ఒకటి, ఇడియట్ రెండు వేల రెండు, ఖడ్గం రెండు వేల మూడు, అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయి వంటి వరుస విజయాలతో మాస్ ప్రేక్షకుల్లో బలమైన పాదం మోపారు. రెండు వేల ఆరులో వచ్చిన ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో విక్రమార్కుడు చిత్రం రవితేజ కెరీర్లో తలక్ రిందుల మలుపు తెచ్చింది. విక్రమ్ రాథోడ్ పాత్రలో ఆయన ఎనర్జీ, డైలాగ్ డెలివరీ ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. ఇది బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి ఆయనకు మాస్ హీరోగా పరిపూర్ణ స్థానం ఇచ్చింది. ఆ తర్వాత కిక్ రెండు వేల తొమ్మిది, డాన్ సీను బలుపు, power Bengal tiger, Raja the great రెండు వేల పదిహేడు వంటి సినిమాలు వరుసగా వచ్చి విజయాలు సాధించాయి. కానీ అదే సమయంలో అమర్ అక్బర్ ఆంథోనీ, డిస్కో రాజా, టచ్ చేసి చూడు వంటి చిత్రాలు కమర్షియల్ పరంగా అంతగా ఆకట్టుకోలేదు. అయినా రవితేజ తనదైన శైలిలో మళ్లీ ఎదుగుతూ రెండు వేల ఇరవై ఒక్కలో క్రాక్ సినిమాతో గ్రాండ్ కంబ్యాక్ ఇచ్చారు. తరువాత రెండు వేల ఇరవై రెండులో ధమాకా భారీ విజయాన్ని నమోదు చేసి ఆయన కెరీర్లో అత్యధిక వసూళ్లు చేసిన సినిమాగా నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో చిరంజీవితో కలిసి నటించిన వాల్తేరు వీరయ్య, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఈగిల్ సినిమాలు కూడా వాణిజ్యపరంగా మంచి విజయాలను నమోదు చేశాయి. రవితేజ తన కెరీర్లో మూడు నంది అవార్డులు, ఫిల్మ్ఫేర్ సౌత్ అవార్డు అందుకున్నారు. అలాగే ఫోర్బ్స్ ఇండియా ఒక వంద సెలబ్రిటీల జాబితాలో రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేను సంవత్సరాల్లో చోటు సంపాదించడం గర్వకారణం. సినిమాల్లో ఎక్కడ కష్టపడినా సరే అహంకారముతో కాకుండా సరదా.
స్వభావంతో పనిచేయడం, ప్రతి టెక్నీషియన్కు గౌరవం ఇవ్వడం రవితేజ గుణాలుగా పేరుగాంచాయి. మాస్ మహారాజా అనే బిరుదును అభిమానులు ఇచ్చిన గొప్ప ప్రేమకు సంకేతంగా భావించే Ravi Teja Telugu సినిమా పరిశ్రమలో ఎనర్జీ, హాస్యం, యాక్షన్కు పర్యాయనామంగా నిలిచారు. ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి తానొక అగ్ర హీరోగా నిలబడడం, ఎన్నో కష్టాలను తట్టుకుని నిలవడం రవితేజ జీవితమే ఓ స్ఫూర్తిదాయక కథగా చెప్పవచ్చు.